ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించిన కమేడియన్ పృథ్వీరాజ్ ఇటీవల లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చేసిన వ్యాఖ్యలపై పృథ్వీని టార్గెట్ చేసిన వైసీపీ కార్యకర్తలు గత రెండు రోజులుగా నాలుగు వందలకు పైగా ఫోన్ కాల్స్ మెసేజెస్ పెడుతూ వేధిస్తున్న వారిపై సైబర్ క్రైమ్ పోలీసులకు కుటుంబ సమేతంగా వెళ్లి ఫిర్యాదు చేసిన పృథ్వీరాజ్ వాట్సాప్ లో నా నెంబరు అది చాలా క్రైమ్ అండి దాని మీద సైబరాబాద్ కంప్లైంట్ చేశాను పరువు పరువు నష్టం పరువు నష్టం దావా కూడా ఎస్తున్నాను ఇక్కడ ఇచ్చాను ఆంధ్రలో మా హోమ్స్టర్ వంగలపూడి అంటే గారికి కూడా కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తున్నాను అండి అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుంది అనుకోండి సూపర్ హిట్ నేను చూడవద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజ్ మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా విశ్వాసాన్ని కానీ கராட்டராஜு மாட்ட வெரிக்கு மஞ்சோ சரங்க பத்ந் அவுது சூப்பர் டூப்பர் ஹிட்டு சார் ராஜகீயங்கரோ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా డెఫర్మేషన్ చూడేస్తున్నాను ఇక మేదట ఎవ్వడు ఎవరి జోలికి పోవద్దు నా అని కాదు ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా పుత్రు అలా అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నా పుద్ధి పదకొండు అన్నాడు మమ్మల్ని ఇలా అన్నాడు అలా అన్నాడు అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు అంత వనుగు ఉన్నది ఉన్నట్టే మాట్లాడాం మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అది సినిమాని సినిమాగా చూడండి సినిమాని ప్రేమించండి హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవించండి హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు ఉంటే పృథ్వీరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం అప్పుడు మాట్లాడదాం